తిరుపతి లడ్డూపై సిబిఐ ఎంక్వైరీ చేయాలి, చేయాలి. తిరుపతి లడ్డూపై సిబిఐ ఎంక్వైరీ వేయాలి, వేయాలి. ఎంక్వైరీ చేయాలి, చేయాలి. తిరుపతి లడ్డూపై సిబిఐ ఎంక్వైరీ చేయాలి, చేయాలి. తిరుపతి లడ్డూపై సిబిఐ ఎంక్వైరీ వేయాలి, వేయాలి. తిరుపతి లడ్డూపై ఏవైతే ఫెయిల్యూర్స్ ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా డైవర్ట్ చేయడానికి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని వాటి నుంచి తప్పించుకోవడానికి చివరికి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా వాడుకునేటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండడం అనేటువంటిది చాలా దురదృష్టకరం.
మణిరథ్ గారు కొద్ది చేదించు అన్న, మైకులు దించండి అన్న కొద్దిగా.
మనందరికీ తెలుసు, మాయల పకీర్లు ఉంటారు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా సృష్టించడం వాళ్ళ పని.
Thank you thank you అని
పీసీ సర్కార్ అనేటువంటి ఒక గొప్ప
అబ్బా మైకులు దించండి, మైకులు దించండి.
మెజిషియన్ మనందరికీ తెలుసు, ప్రపంచం ప్రఖ్యాతిగాంచినటువంటి గొప్ప మెజిషియన్. ఆయన మించిపోయాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి వారి తల్లిదండ్రులంటే దయలేదు,
ఒరే బాబు, నీ లోగో ఎక్కడ పెట్టేస్తా?
దేవుడంటే భక్తి లేదు, పిల్లనిచ్చినటువంటి మావంటే విశ్వాసం లేదు, చివరికి ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలంటే భయం లేదు.
పైకెత్తారా లోగో పట్టుకోండి. ఏం చేస్తాడు బాబు గారు?
వీటన్నిటి మధ్య చివరికి మొన్న జరిగినటువంటి వచ్చినటువంటి విజయవాడ వరదల్ని తప్పించుకోవాలని,
అరే బాబు లోగో అని కొద్ది పైకెత్తవా నాయన? లోగోలు పైకి
లేదా ఆయన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీల్ని తప్పించుకోవాలని, లేదా తను నమ్ముకున్నటువంటి అమరావతి మునిగిపోతే దాని నుంచి బయటపడాలని, చివరికి వెంకటేశ్వర స్వామి లడ్డూను కూడా ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మన హిందువులకు సంబంధించినటువంటి ప్రపంచంలోనే అతి గొప్ప దేవాలయం వెంకటేశ్వర స్వామి తిరుపతి దేవాలయం. ఆ లడ్డూని కూడా, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా పదహారు లారీల్ని వెనక పంపించారు. వారి ప్రభుత్వంలో పద్ పదహారు పద్నాలుగు పదహారు లారీల్ని వెనక్కి పంపించారు. అంటే అప్పుడు కూడా వారు చెప్పినట్టుగానే ఏదో కలిసిందని పంపించారా? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అందుకని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నంలో ఉన్నటువంటి గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు అందరూ కూడా నిన్న జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో కూడా దీని మీద వారు మాట్లాడడం జరిగింది.
ముందునన్నా.
ఈరోజు విశాఖపట్నంలో ఉన్నటువంటి గాంధీ విగ్రహం దగ్గర కూడా ఒక నిరసన కార్యక్రమాన్ని చేసి ఏదైతే గౌరవ మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారికి లేఖ రాసి సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి ఏదైతే డిమాండ్ చేశారో మళ్ళీ ఈ రోజు కూడా దాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సిబిఐ ఎంక్వైరీ జరిగితే తప్ప ఇందులో నిజా నిజాలు బయటపడవు. దీంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుపట్టాలని, జగన్మోహన్ రెడ్డి గారిని నిందించాలని, మతాల్ని ఈరోజు తీసుకుని వచ్చి చివరికి ఏం చేశారంటే పసుపు బట్టలు వేసుకునేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా కాషాయ బట్టలు వేసి ఈరోజు రోడ్ల మీద తిప్పేటువంటి పరిస్థితికి ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దిగజారిపోయారు. ఈ నెయ్యి గొడవతో జ చంద్రబాబు నాయుడు గారు తిరుపతి తిరుపతికి సంబంధించినటువంటి ఈ నెయ్యి గొడవతో తెలుగుదేశం పార్టీకి ఆరు అడుగులు గొయ్యి తవ్వుకున్నాడు అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికన్నా దీని నుంచి దేవుడికి క్షమాపణ చెప్పి, ఎందుకంటే వారి వర్షంలో చూసాం, వారి వర్షను, వారి కొడుకు వర్షను మా ముఖ్యమంత్రి గారికి అక్కడ ఈవోకి ఏం సంబంధం, అది అటానమస్ బాడీ అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు.
ఏయ్ ఊరుకోనా అది చెప్తావు మాటలు.
చివరికి తప్పుని ఎలా తప్పు కప్పిపుచ్చుకోవాలి, ఎలా దీని నుంచి బయటపడాలనేటువంటి పరిస్థితిలో వారు ఉన్నారు.
నొప్పి పడుతుంది చూస్తుంటే.
ఈ గొడవ దేవుడితో గొడవ పెట్టుకున్నాడు. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పాదాల చెంత పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు ఎందుకు ఆయనతో మీరు మీరు ఈ రాజకీయాలు చేస్తా ఉన్నారనేటువంటిది ఒకసారి గ్రహించమని చెప్పి కోరుతా ఉన్నా. డెబ్బై సంవత్సరాల వయసు మనకి, ఈ వయసులో దేవుడితో పెట్టుకున్నావు, తప్పకుండా మీకు తగినటువంటి శాస్తి జరుగుతుంది. దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి. మీరు వేసినటువంటి సిట్ల మీద మాకు నమ్మకం లేదు, ప్రజలకి నమ్మకం వాళ్ళు చూసాం, సిట్ల మీద నమ్మకం లేదు. సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే, ఇందులో తప్పకుండా నిజానిజాలు బయటపడాల్సిందే. ఇందులో తప్పు ఎవరు చేశారనేటువంటిది ప్రజల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముతా ఉంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి విశాఖపట్నం కార్పొరేటర్లు అందరూ కూడా దాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ, మా మేయర్ గారు కానీ, మిగిలినటువంటి పెద్దలు కానీ అందరూ కూడా దీంట్లో ముందుకు వచ్చి ఏ రకంగా సిబిఐ ఎంక్వైరీని డిమాండ్ చేస్తా ఉన్నారు అనేటువంటిది మరొకసారి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తారు. గారు విదేశాల పర్యటనలో ఉన్నారు, ఆయన అమెరికాలో ఉన్నారు. తప్పకుండా దీంట్లోని నిజానిజాలు బయటపడాలంటే సిబిఐ ఎంక్వైరీ ఒక్కటే దీనికి మార్గం అనేటువంటిది మేము నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఒక సిట్ వేశారు, సరే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మా ప్రభుత్వంలో కూడా సిట్లు వేసాం. ఏ రకంగా సిట్లు పనిచేస్తాయో, వచ్చినటువంటి రిపోర్ట్లు ఏ రకంగా ఉంటాయో అనేటువంటిది మేము చూసాం. సో డెఫినెట్గా ఇది ప్రపంచ స్థాయిలో కోట్లాది మంది భక్తులు కలిగినటువంటి దేవాలయం, ఎంతోమంది నమ్ముకునేటువంటి దేవాలయం, హిందువుల తాలూకా ఆత్మాభిమానానికి, హిందువుల తాలూకా నమ్మకానికి సంబంధించినటువంటి విషయం. సో ఇందులో ఏదో ఇదేదో లోకల్ ఇష్యూ కాదు. సో డెఫినెట్గా దీని మీద ప్రపంచం అంతా, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు కానీ, తెలుగువారు కానీ, కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామిని నమ్ముకునేటువంటి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉన్నారు. సిబిఐ ఎంక్వైరీతో మాత్రమే నిజానిజాలు బయటకు వస్తాయనేటువంటిది మేము నమ్ముతా ఉన్నాం, దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాం.
బాబు క్వశ్చన్లు వేయొద్దు.